కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. వ్యతిరేకించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద జరిగిన దాడిని. వ్యతిరేకించండి న్యాయవాది మీద జరిగిన దాడిని. వ్యతిరేక ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్న ప్రజాస్వామ్యాన్ని. ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద జరిగిన దాడిని కాపాడుకున్న ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం. వ్యతిరేకించండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద జరిగిన దాడిని. వ్యతిరేకించండి గవాయి గారి మీద జరిగిన దాడిని.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారిపై నిన్న సుప్రీంకోర్టులో ఒక కేసు విచారణ జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక మతోన్మాది సనాతన ధర్మానికి వ్యతిరేకంగా జస్టిస్ గారు వ్యాఖ్యానించారనేటువంటి అంశంతో అమానుషమైనటువంటి చర్యకి పాల్పడ్డారు. సాక్షాత్తు సు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద తన బూటును విసిరి అతను అరాచకానికి పాల్పడినటువంటి ఘటనను నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒంగోలులో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నిన్న జస్టిస్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని అదేదో ఒక వ్యక్తి మీద మరొక వ్యక్తి చేసిన దాడిగా మేము భావించట్లేదు. మొత్తం మన లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థ మీద మతోన్మాదులు అమానుషంగా జరిపినటువంటి దాడిగానే దీన్ని మేము పరిగణిస్తూ ఉన్నాం. ఒకవైపు మతోన్మాద చర్యలు దేశంలో పెచ్చరిల్లుతా ఉన్నాయి, వీటికి పాలకులు కావాలనే ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు గవాయ్ గారి మీద ఇటువంటి ఘటన జరిగినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎంత అమానుషమైనటువంటి ఘటన అని చెప్పిన మనం చూస్తే, బీజేపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులు, అణగారిన వర్గాలు, మైనారిటీల మీద విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని కొన్ని సందర్భాల్లో కేంద్ర సుప్రీంకోర్టు వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. కానీ మరొక వైపు అధికారంలో ఎవరైతే ఉన్నారో ఈ బీజేపీ పాలకులు దుండగులకి మద్దతుగా వ్యవహరిస్తూ ఉంది. అందుకనే ఎటువంటి చర్యలు, ఎటువంటి దుర్మార్గాలు చేసినా ఏమీ ఇబ్బంది లేదు అనేటువంటి దానికి ఈ దుండగుడు కారకులయ్యాడు. ఆ విధంగా ఈరోజు నిన్న జస్టిస్ గవాయ్ గారి మీద అమానుషమైనటువంటి ఘటనకు పాల్పడటం అనేది జరిగింది. దీన్ని ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా తక్షణం ఆ దోషిని పట్టుకొని కఠినంగా శిక్షించాలని చెప్పని మేము కోరుతున్నాం. ఆ కఠినంగా శిక్ష అనేది భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా ఒక హెచ్చరికలాగా ఉండాలని చెప్పిన సందర్భంగా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జస్టిస్ బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడిని ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యం మీద, లౌకికతత్వం మీద జరిగినటువంటి దాడి. బీజేపీ పరిపాలనలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగేటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉంది. ప్రజానీకం ఏమి తినాలి, ఏమి ఆచరించాలి అనేటువంటిది కూడా బీజేపీ ఈరోజు నిర్ణయించేటువంటి స్థితిలో ఉంటా ఉంది. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి గవాయ్ గారు ఒక ఫిల్ కేసు సందర్భంలో మాట్లాడినటువంటి మాటలని దృష్టిలో దాన్ని ఆధారం చేసుకొని అక్కడ ఉన్నటువంటి లాయరు తన బూట్ని విసిరేటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం. బీజేపీ ఇటువంటి శక్తుల్ని, మతోన్మాద శక్తుల్ని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ మతోన్మాద చర్యలకి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యవాదులు, లౌకికతత్వవాదులు, అభ్యుదయవాదులు మొత్తం కూడా ఏకమై ఇటువంటి బీజేపీ దుర్మార్గమైనటువంటి మతోన్మాద చర్యలని తీవ్రంగా ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.